ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ పప్పు చారు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను క్యారెట్, ముల్లంగి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీన్స్, టమాటో, వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు. మీరు ఏ వెజిటేబుల్ అన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులండి. కొన్ని మెంతులు అయితే ఖచ్చితంగా వేసుకోండి ఈ పప్పుచారులో. చూడండి, ఇప్పుడైతే కొన్ని మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. ఆలు, వంకాయ, మునక్కాయ ఏమన్నా తీసుకోవచ్చు. ఈ పోపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ పప్పు చారులో మనం కారం వాడమండి, పచ్చిమిర్చే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి క్యారెట్, ముల్లంగి, బీన్స్, అన్ని వెజిటేబుల్స్ వేసుకోవాలి, టమాటో కాకుండా. ఈ వెజిటేబుల్స్ అన్నీ నూనెలో మగ్గిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిద్దాము వెజిటేబుల్స్ అన్నిటినీ. ఒక పక్క ఈ విధంగా తాలింపు వేసుకుంటూనే కుక్కర్లో పప్పు ఇంకా వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ఉడికిన పప్పుని ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ పప్పులోనే కొన్ని వెల్లుల్లిపాయలు, చిటికెడు కారం, చిటికెడు పసుపు యాడ్ చేసుకొని ఉడకనిచ్చుకోవాలి. మెత్తగా పప్పు ఉడికేంత వరకు త్రీ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి పప్పు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం స్టవ్ మీద కూరగాయలన్నీ తాలింపు వేసాం కదండి, అందులోకి వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని కర్రీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు చారుకి సరిపడన్న వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి.
మనం ఫస్ట్ పప్పు రుబ్బి పెట్టుకున్నాం కదండి, అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఈ కర్రీలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి ఈ పప్పుని మొత్తము. పప్పుని వేసేసుకున్న తర్వాత కొద్దిసేపటి ముందు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మరుగుతున్న పప్పుచారులోకి ఒక బెల్లం ముక్కనైతే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పుచారుని బాగా మసలనివ్వాలి. పప్పుచారుని ఎంత మరగనిస్తే అంత టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ మా మమ్మీ అయితే టేస్ట్ చేసి చెప్తుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ రెసిపీని. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.